Welcome to T18NEWS. మన ఛానల్ మరణిస్తాం. పెద్దపల్లి జిల్లా కాల్వశ్రీరాంపూర్ మండలంలోని గంగారం గ్రామంలో అఖిల భారత కాంగ్రెస్ పార్టీ 138వ సంవత్సరం పూర్తి చేసుకుని 139వ సంవత్సరంలో అడుగుపెడుతున్న ఆవిర్భావం సందర్భంగా పార్టీ జెండాను ఆవిష్కరించిన గంగారం గ్రామశాఖ అధ్యక్షులు నేదురు రమేష్, అలాగే సోనియా గాంధీకి, రాహుల్ గాంధీకి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావుకి, తెలంగాణ ప్రజలతో పాటు గంగారం గ్రామ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు బద్రి, మేడి అశోక్ గౌడ్, గుడ్ల సంపత్, రేకుల రఘు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించి 138 సంవత్సరాలు పూర్తి చేసుకుని 139 సంవత్సరంలో అడుగు పెడుతున్నందుకు సంతోషంగా ఉందని కాంగ్రెస్ పార్టీ నాయకులకు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 గ్యారంటీ పథకాలను సీఎం రేవంత్ రెడ్డి అమలు చేస్తారని, 6 గ్యారంటీ పథకాలను ప్రజాపాలన ద్వారా గ్రామ పంచాయతీల ద్వారా అందిస్తామని, ప్రతి నిరుపేదకు న్యాయం జరుగుతుందని చెప్పడం జరిగింది. యూత్ అధ్యక్షులు నోముల కిరణ్, వార్డు సభ్యులు రణవీర రవి, బాలసమ్మయ్య, తగరపు రమేష్, ఎండి రహీం ఖాన్, ముస్కు సంజీవులు, బండారి లింగయ్య, జున్మాల అనిల్, జంగిలి రాజేశం, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సోనియా గాంధీ నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, విజ్జన్న గారి నాయకత్వం.
ఈరోజు 138 వసంతాలు పూర్తి చేసుకొని 139 వసంతాలకు అడుగుపెడుతున్న కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా గంగారం గ్రామంలోని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మరియు కార్యకర్తలు వీళ్ళందరికీ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం శుభాకాంక్షలు తెలుపుతూ, సోనియా గాంధీ నాయకత్వంలో మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, స్థానిక ఎమ్మెల్యే గారైన విజయన్న నాయకత్వంలో భారతదేశము మరియు తెలంగాణ ప్రభుత్వము సకల సౌభాగ్యాలతో ఉండాలని, అన్ని పథకాలు అమలు చేయడానికి కాంగ్రెస్ పార్టీ ఏకగ్రీవంగా ఉన్నది కాబట్టి మీరందరూ ప్రజలందరూ మరొకసారి కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చి ఈ గ్రామాన్ని కానీ ప్రతి ఒక్క కార్యకర్తకు వచ్చిన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్, జై జై.
జాతీయ కాంగ్రెస్ పార్టీ 138 వసంతాలు పూర్తి చేసుకొని నేడు 139వ వసంతంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా ముఖ్యంగా మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ ఈరోజు ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ, ఏదైతే మేము గత సంవత్సరం 9 సంవత్సరాల నుంచి వెళ్ళి ప్రజాపాలనలో మేము ప్రతిపక్షంగా ఉండి కొట్లాడినాము. రేపు రాబో రోజుల్లో కూడా రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడమే లక్ష్యంగా పెట్టుకొని, అలాగే ఏదైతే ఈరోజు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రజాపాలన తీసుకొచ్చినందుకు మేము గర్విస్తూ, అలాగే ప్రతి ప్రజలకు కూడా, ప్రతి ఒక్కరికి కూడా మేము అందుబాటులో ఉండి ప్రజాపాలన అందించడానికి సిద్ధంగా ఉంటూ, ఈరోజు ఈ ఆవిర్భావ దినోత్సవం వచ్చిన నా కుటుంబ సభ్యులందరికీ, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా 138 వసంతాలు పూర్తి చేసుకొని 139వ సంవత్సరంలో అడిగిన సందర్భంలో జెండా ఆవిష్కరణ, గంగారం గ్రామంలో జెండా ఆవిష్కరణ జరిగింది. ఈ జెండా ఆవిష్కరణకు మరియు కాంగ్రెస్ పార్టీ దేశ అధ్యక్షుడైన ఖర్గే గారికి, మరి గౌరవనీయులైనటువంటి సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే పెద్దపల్లి కాన్స్టిట్యూషన్ ఎమ్మెల్యే గారు విజయన్న గారికి, మరియు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు, మండల గౌరవ అధ్యక్షులు, జిల్లా ఉపాధ్యక్షులు, వివిధ గ్రామ అధ్యక్షులు, ఆరు వివిధ సభ్యులందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మరి కాంగ్రెస్ పార్టీ ఈ రోజే మొదలుపెట్టిన ఆరు గ్యారంటీలకు మరి ప్రజలందరూ కూడా ఈ రోజు నుంచి 4 గంటల లోపల అప్లికేషన్స్ ఇవ్వాలన్నారు. వీళ్ళందరూ కూడా, గ్రామస్తులందరూ కూడా అప్లికేషన్స్ తీసుకొని ఈ అప్లికేషన్ ఫామ్ ఫిల్అప్ చేసి మీకు పూర్తి సహకారం, మీకు కాంగ్రెస్ పార్టీ తరఫున మీకు ఏమైనా సమస్యలు ఉంటే పూర్తి సహకారం అందిస్తామని చెప్పి ప్రజలందరికీ తెలియజేస్తూ, మరి ఈ రోజు నుంచి ఏ ఏ ప్రాబ్లం వచ్చినా కూడా కాంగ్రెస్ కార్యకర్తలు గ్రామస్తులు వెంబడి ఉండి సహాయ సహకారం అందిస్తారని తెలియజేస్తూ ముగిస్తున్నాను.